హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇక్కడ నేషనల్ డే సందర్భంగా అయితే బయటకైతే వెళ్తున్నాము. చూడండి లొకేషన్ ఎంత బాగుంది, ఎంత గ్రీనరీగా ఉంది. ఇట్లా కొన్ని కొన్ని చోట్ల మాత్రమే గ్రీనరీగా ఉంటుంది, కొన్ని చోట్ల అసలు చెట్లు కూడా కనపడవు, మొత్తం ఎడారిలాగా ఉంటుంది. ఇక్కడ బీచ్ కనిపిస్తుంది చూడండి మీకు, ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు నేషనల్ డేకి, చాలా బాగా చేస్తారు కదా. ఇది వ్యూ వచ్చేసి నైట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు డే టైం కాబట్టి లైటింగ్స్ ఏమీ కనిపించలేదు మీకు. ఇక్కడ చూడండి బోట్స్ ఉన్నాయి. ఈ బోట్స్లో 18 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళైతే రైడింగ్కి అయితే వెళ్తారు బీచ్లోకి. ఇంకా చిన్న పిల్లలకైతే కన్నా స్విమ్మింగ్ పూల్ ఉంది చిన్నది, అందులో అయితే స్విమ్ చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇక్కడైతే రెండు తాబేళ్ళు ఉన్నాయి, జూమ్ చేశాను కానీ మీకు కనిపించలేదు. చేపలు కూడా ఉన్నాయి. వాళ్ళు తినేసిన ఫుడ్, వేస్ట్ ఫుడ్ అంతా, అంటే కుబూసులు ఫుడ్ అది ఇది మిగిలిందంతా చేపలకైతే వేసాను అక్కడ. ఇవి వచ్చేసి చెర్రీస్. చెర్రీస్ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు, జెండాలు తగిలించి వాటికి. పిల్లలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టిక్ ఇచ్చేస్తున్నారు. ఇంకట్లనే వీళ్ళు వచ్చేసి పిలిపిన వాళ్ళు, వీళ్ళకేమో బెహరీన్ డ్రెస్సులు తెచ్చినారు రెడ్ కలర్వి. ఈవినింగ్ టైము 4:30 5 అలా అవుతుంది. బయటకు అలా కాసేపు వెళ్ళాము పిల్లల్ని ఆడిపించడానికి. ఇంకా ఈవినింగ్ 6 o'clock అయితే ఇలా అయితే డెకరేషన్ కనిపిస్తాను చూడండి, లైటింగ్స్ ఓపెన్ అయినాయి. చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుడ్ వీళ్ళు అరేంజ్ చేసుకోలేదు, బయట నుంచి క్యాటరింగ్ వాళ్ళని పిలిపించారు. ఇక్కడే మొత్తం ప్రిపేర్ చేశారు వాళ్ళు. ఇక నిప్పుల మీద కాలుస్తారు కదా, చికెను, మటను, లేహం అన్న మటనే, ఇంకా ఎవరికి ఏది కావాలంటే అది వాళ్ళకి చేయించుకొని తింటున్నారు. కుబూసులు, ఇక నచ్చిన ఫుడ్ అయితే అక్కడే చేసి అందరికి ఇచ్చారు వాళ్ళు. చాలా బాగా అరేంజ్ చేస్తారు ఫుడ్ కూడా. ఇంకా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే ఫొటోస్ దిగుదాం అనుకున్నా కానీ దించే వాళ్ళు అయితే లేరు నాకు. ఇంకా లైఫ్లో ఫస్ట్ టైం అయితే జీన్స్ వేసుకున్నా, ఎందుకన్నా వేసుకొని వచ్చినానా అనిపించింది నాకైతే, అస్సలు కంఫర్ట్గా లేదు అసలు. ఇక్కడ కనిపించేది వచ్చేసి స్విమ్మింగ్ పూల్. చిన్న పిల్లలకైతే చాలా లోతు అయితే లేదు, మనం నిలబడుకుంటే మన నడుముల కాడకైతే ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది వచ్చేసి చిన్నపిల్లల బండి అండి, దీంట్లో ఐస్ క్రీమ్లు అన్నీ అమ్ముతారు. ఇంకా చూడండి బెహరిన్ మొత్తం అయితే ఇలా అరేంజ్ చేశారు లైటింగ్స్ తోటి, రెడ్ కలర్ వైట్ కలర్ తోటి చాలా అందంగా ఉందండి. ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ అండ్ నేషనల్ డే రెండు ఉన్నాయి. అయితే మొత్తం బెహరీన్ అంతా ఇలానే డెకరేషన్ చేస్తున్నారు. చాలా బాగుంది కదా, చెట్లకు కానీ డెకరేషన్ చేస్తున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా మీకు ఎల్లో కలర్లో, అది పిల్లల గేమ్స్. అప్పుడప్పుడు అక్కడికి కూడా వెళ్తాం మేము. చాలామంది అయితే వ్లాగ్ చేయండి అని అడిగారు కాబట్టి షూట్ చేశాను. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయాలండి. బాయ్.